యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాభివందనములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకునటానికి దేవుడు మంచి సమయాన్ని అనుగ్రహించాడు. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో సార్దీసులో ఉన్న సంఘపు దూతకు చెప్పవలసినటువంటి మాటలు ఏం చెప్పాడనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాను. సార్దీసులో ఉన్న సంఘపు దూతకు ఇలాగు వ్రాయము అంటే, సార్దీసులో ఉన్నటువంటి సంఘము, సార్దీస్ అనేటువంటి పట్టణంలో ఉన్న ఆ సంఘపు దూతకు, అనగా సార్దీసు పట్టణంలో ఉన్న ఆ సంఘములో ఉన్నటువంటి దైవ సేవకుడికి ఇలాగు వ్రాయము అని అర్థం. ఉదాహరణకి పౌలు గారు తీమోతికి ఎలా పత్రిక రాశాడో, 2 పత్రికలు రాశాడో, తీతుకి ఎలా పత్రిక రాశాడో, కొరింథీలో ఉన్నటువంటి వాళ్ళకు ఎలా పత్రికలు రాశాడో, గలతీలో ఉన్న వాళ్ళకి ఎలా పత్రికలు, ఎఫెసీలో ఉన్న వాళ్ళకు ఎలా పత్రికలు, అంటే ఆ పట్టణంలో ఉన్నటువంటి సంఘాలకు ఎలా రాశాడో, ఇక్కడ ఈ సార్దీసులో ఉన్నటువంటి ఆ సంఘంలో ఉన్నటువంటి దైవ సేవకుడికి రాసేటువంటి ఒక ఉత్తరం ఇది. ఆ సార్దీసులో ఉన్నటువంటి సంఘపు దూతకు, ఆ సంఘంలో ఉన్నటువంటి దైవ సేవకుడికి ఇలాగు చెప్పుచున్నాడు, ఇలాగు వ్రాయము. 7 నక్షత్రములు దేవుని 7 ఆత్మలు గలవాడు చెప్పు సంగతులేమనగా, ఇక్కడ 7 నక్షత్రములు దేవుని 7 ఆత్మలు గలవాడు చెప్పు సంగతులేమనగా, మనము ఇంతకు మునుపు చూసుకున్నాం. ఈ 7 నక్షత్రములు అంటే 7 సంఘములు అని అర్థము. దానికి లేఖన ఆధారము కూడా ఉన్నది. ఈ 7 నక్షత్రములు చేత పట్టుకున్నవాడు అనగా 7 సంఘములకు చెప్పు, 7 దేవుని ఆత్మలు చెప్పుగలవాడు, దేవుని 7 ఆత్మలను గలవాడు చెప్పు సంగతులు ఏమనగా, నీ క్రియలు నేను ఎరుగుదును. ఏమంటున్నాడు? నీ క్రియలు నేను ఎరుగుదును. ఏమనగా జీవించుచున్నావన్న పేరు మాత్రమున్నది కానీ నీవు మృతుడవే అంటున్నాడు. ఈ సార్దీసులో ఉన్నటువంటి క్రైస్తవులు వారు పేరుకు జీవించుచున్నారు కానీ వాళ్ళు మృతుడంట. పేరైతే జీవించుచున్నావన్న పేరు ఉన్నది కానీ నీవు ఎవరంట? నీవు మృతుడివే. అంటే చనిపోయిన వాడితో నీవు సమానము. దేనివల్ల? నీ క్రియల వల్ల. ఒక వ్యక్తి రక్షింపబడిన తర్వాత మరలా తను వెనుకకు వెళ్ళిపోయిన, పాపములో పడిపోయిన తన క్రియలు ఎలాంటి క్రియలంటే మరణించిన వాడితో సమానము. రెండవ వచనంలో, నీ క్రియలు నా దేవుని ఎదుట సంపూర్ణమైనవిగా నాకు కనపడలేదు గనుక జాగారకుడవై చావనయున్న మిగిలిన వాటిని బలపరుచుము. నీ క్రియలు నా దేవుని ఎదుట సంపూర్ణమైనవిగా నాకు కనపడలేదు. ఇదండి మనుషుల యొక్క క్రియలు దేవుని ఎదుట కనపడాలి. దేవుని ఎదుట మనుషుడి యొక్క క్రియలు సరిగ్గా లేకుంటే, అందుకే ప్రభువు కూడా చెప్పాడు, యాకోబు రాసిన పత్రికలో కూడా చెప్పాడు, క్రియలు లేని విశ్వాసము వ్యర్థము మృతమని. పౌలు గారు కూడా చెప్పాడు, ఎలాంటి క్రియలు ఉండాలో చెప్పాడు. అందుకని నీ క్రియలు సంపూర్ణమైనవిగా నాకు కనపడలేదు. క్రియలు అంటే ఏంటి? క్రియలు అంటే నీవు జీవించే ప్రాక్టికల్, అంటే అపవిత్రమైనటువంటి జీవితం కాకుండా పరిశుద్ధమైనటువంటి జీవితం జీవించడమే క్రియలు. నీ క్రియలు నేను ఎరుగుదును అంటే నువ్వు చేసేటువంటి పనులే క్రియలు. చెడు పనులు, మంచి పనులు, అపవిత్రమైనవి, పవిత్రమైనవి. అయితే సంపూర్ణముగా కనపడలేదు అని చెప్తున్నాడు. నీవెలాగూ ఉపదేశము పొందితివో, ఎలాగూ వింటివో జ్ఞాపకం చేసుకుని దానిని గైకొనుసు మారు మనసు పొందుము. నీవు జాగారకుడువై ఉండని ఎడల నేను దొంగవలే వచ్చేదను, ఏ గడియను నీ మీదికి వచ్చేదనో నీకు తెలియదు. ఇదండి, నేను దొంగవలే వస్తాను, ఏ గడియ నీ మీదికి వచ్చేదనో నీకు తెలియదు అంటున్నాడు. అయితే ఒక ఆప్షన్ ఇచ్చాడు మళ్ళా. ఏమని చెప్పాడంటే, అయితే తమ వస్త్రములను అపవిత్రపరుచుకొనని కొందరు సార్దీసులో నీ యొద్ద ఉన్నారు. చూసారా? అయితే ఈ సార్దీసులో అయితే తమ వస్త్రములను అపవిత్రపరుచుకోనని కొందరు సార్దీసులో నీ యొద్ద ఉన్నారు. అంటే కొందరు తమ వస్త్రములు అంటే తమ రక్షణను అపవిత్రముగా చేసుకోనన్నటువంటి వాళ్ళు కొందరు ఉన్నారు. వారు అర్హులు గనుక తెల్లని వస్త్రములు ధరించుకొని నాతో కూడా సంచరించెదరు. అంటే ఎవరైతే తన యొక్క రక్షణను కాపాడుకుంటారో, ఆ రక్షణను కొనసాగించుకుంటారో వారు నాతో కూడా తెల్లని వస్త్రములను ధరించుకొని నాతో కూడా సంచరించెదరు. అంటే చాలామంది ఈ తెల్లని వస్త్రములు అంటే అక్షర సంబంధమైన ఈ వస్త్రాలు కాదు. దీన్ని చాలామంది పెంతుకోస్తు వాళ్ళు ఏమంటారంటే తెల్లని వస్త్రము అని వ్రాయబడింది, ఇక తెల్లని వస్త్రాలు పైనుంచి కిందికెల్లా తెల్లని వస్త్రాలు వేసుకుందాము, ఇది కాదు దాని భావము. తెల్లని వస్త్రములు అంటే పరిశుద్ధత అని అర్థము. తెల్లని వారు అర్హులు గనుక తెల్లని వస్త్రములు ధరించుకొని నాతో కూడా సంచరించెదరు. ఇప్పుడు మహిమ కలిగినటువంటి శరీరానికి తెల్లని వస్త్రాలు, నల్లని వస్త్రాలు వస్త్రాలే ఉండవు. చాలామంది ఈ పెంతుకోస్తు బ్యాచ్ ఏమంటుందంటే ఈ లేఖనమును పట్టుకొని ఆ పరలోకంలో మేము తెల్లని వస్త్రాలు ధరించుకొని ఉంటాము. ఒక వ్యక్తి చనిపోయి నిద్రించి లేపబడిన తర్వాత మహిమగల శరీరానికి వస్త్రాలు ఉండవు. ఆ శరీరమే మహిమగా ఉంటుంది తెల్లగా. అంటే దాని అర్థం ఏంటంటే తెల్లని వస్త్రములు ధరించుకున్నారంటే వాళ్ళు మహిమగల శరీరమును ధరించుకొని నాతో కూడా సంచరించుదురు.
తెల్లని వస్త్రములు అంటే దాని అర్థము మహిమ కలిగినటువంటి శరీరము అని దాని యొక్క భావము. భౌతిక సంబంధమైన బట్టలని కాదు దాని అర్థము. భౌతిక సంబంధమైనటువంటి వస్త్రములతోటి ఏ వ్యక్తి కూడా ఆ యొక్క పరలోక పట్టణానికి చేరలేడు. అయితే 5వ వచనంలో జయించువాడు అలాగున తెల్లని వస్త్రములు ధరించుకొనును, జీవగ్రంథములో నుండి అతని పేరు ఎంత మాత్రమును తుడుపు పెట్టక నా తండ్రి ఎదుట ఆయన దూతల ఎదుట అతని పేరు ఒప్పుకొందును. ఇక్కడ జయించువాడు అలాగున తెల్లని వస్త్రములు ధరించుకొనును అనగా అర్థము, ఈ యొక్క లోకమనబడిన పాపాల్లో నుంచి వాడు జయించిన వాడు, ఆ మరణములో ఆ పాపమనబడిన దానిలో నుంచి బయటపడి మరణము వరకు జయించినటువంటి వాళ్ళు తెల్లని వస్త్రములు ధరించుకొని, అంటే మహిమ శరీరమును ధరించుకొని. మీరు చాలామంది ఈ యొక్క లేఖనాలను తీసుకొని పెంతుకోస్తోలు తెల్లని వస్త్రములు ధరించుకొని అంటామంటే తెల్లని వస్త్రాలు ధరించుకుంటే వారు సంతోషముగా దేవుని కాడ ఉంటారనేది కాదు దీని భావము. జయించువాడు అలాగున తెల్లని వస్త్రములు ధరించుకొనును అంటే ఈ లోకాన్ని జయించినటువంటి వ్యక్తి తెల్లని వస్త్రములు అంటే దాని భావము మహిమ శరీరమును ధరించుకొని జీవగ్రంథములో నుండి అతని పేరు ఎంత మాత్రమును తుడిపిపెట్టక నా తండ్రి ఎదుట ఆయన దూతల ఎదుట అతని పేరు ఒప్పుకుందును. ఇదండి ఎవరెదుట ఒప్పుకుంటా అన్నాడు? దూతల ఎదుటను, నా తండ్రి ఎదుటను, నా తండ్రి ఎదుటను ఆయన దూతల ఎదుటను నేను అతని పేరు ఒప్పుకుందును. ప్రభు అన్నాడు, ఆయన శరీరముతోనే ఉన్నప్పుడు అన్నాడు, ఎవడైతే నన్ను ఒప్పుకునునో వాణ్ణి పరలోకమందున్న దూతల ఎదుట నేను వాణ్ణి ఒప్పుకుందును. ఎవడైతే నన్ను చూసి సిగ్గుపడతాడో వాణ్ణి నేను అక్కడ వాణ్ణి చూసి నేను సిగ్గుపడతా అన్నాడు. అందుకని ఈ యొక్క సార్దీస్లో ఉన్నటువంటి వాళ్ళు కొంతమంది పరిపూర్ణులు కాలేదు. నీ క్రియలు నేను ఎరుగుదును, అయితే దానిలో కొంతమంది ఎలా ఉన్నారంట సార్దీస్లో కొంతమంది, మళ్ళీ కొంతమంది తమ వస్త్రములను అపవిత్రపరుచుకొనని కొందరు సార్దీస్లో నీ వద్దన్నారు. అంటే కొంతమంది ఆ పాపములో పడకుండా, ఆ పాపపు బంధకాలలో లేకుండా తమ వస్త్రములు అనగా తమ రక్షణ అన్నటువంటి వస్త్రము, ఆ పాపపు వస్త్రాన్ని ధరించుకోక, చాలామంది దీన్ని అక్షరార్థకరంగా తీసుకో, శిరస్త్రాణను వస్త్రమును ధరించుకోను అని ఎఫెసీయులకు రాసిన పత్రికలో ఉంది. శిరస్త్రాణనబడిన వస్త్రము కాదు అది, అంటే రక్షను మనం ధరించుకున్నాం అది.
అందుకని మనము ఈ యొక్క వాళ్లకు అనగా ఈ సార్దీసులో ఉన్నటువంటి సంఘానికి కొంతమంది మారు మనసు పొందలేదు. వాళ్ళు కొంతమంది చచ్చిపోయిన వారి వలె ఉన్నారు, కొంతమంది తమ రక్షణను కాపాడుకున్నారని ఆ యొక్క సార్దీసులో ఉన్నటువంటి దైవ సేవకుడికి ఈ యొక్క ఉత్తరం రాయటం మనం చూస్తున్నాం. సో మనము కూడా నమ్మకముగా జీవించాలి. అందుకే ఆయన చెప్పినటువంటి పదము, నన్ను ఎవడైతే ఒప్పుకుందునో వానికి తెల్లని వస్త్రములు ధరించుకొని నాతో కూడా సంచరించదు. తెల్లని వస్త్రములు ధరించుకొని నాతో కూడా సంచరించదరంటే అర్థము వారు మహిమ శరీరమును ధరించుకొని నాతో కూడా సంచరించుదరని దీని యొక్క భావమని మీరు తెలుసుకోవాలని ప్రభు పేరట తెలియచేస్తున్నాను. మీ అందరికీ శుభాభివందనములు.